వెంకటరమణ గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ నమః. మేము నా పేరు బాలాజీ గురుస్వామి, బోడకొండ గ్రామం, మంచాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము డిసెంబరు పదహారో తారీఖున బోడకొండ నుంచి తిరుమల తిరుపతి పాదయాత్ర చేయాలని మహాసంకల్పంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము డిసెంబరు పదహారో తారీఖున బయలుదేరడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు నాడు ఇవాళ ఒంటిమిట్ట రామాలయం వరకు పాదయాత్ర విజయవంతమైంది. ఇట్లనే పాదయాత్ర తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యేంతకు మాకు విజయవంతం కలగాలని మీ అందరూ ఆశీస్సులు కోరుతున్నాము. గోవింద గోవింద గోవింద. ఇట్లా ఎందుకు చేస్తున్నామంటే ప పక్షి పక్షులు మనుషులు అందరూ క్షేమంగా ఉండాలని మహాసంకల్పంతో పాదయాత్ర చేస్తున్నాము. మీ అందరి ఆ వీడియో చూస్తున్న మహాభక్తులైన మీ అందరి ఆశీస్సు మా మీద ఉండాలి. ఆ తిరుమల తిరుమలేశుని వెంకటేశ్వర స్వామి ఆశీస్సు మీ దగ్గర మీ మీద ఉండాలి. కోదండ రామ స్వామి ఒంటి మీట కోదండ రామస్వామి ఆశీస్సు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గోవింద.